డిస్కషన్స్ వద్దు బాస్, టైటిల్స్ మీరు చెప్తారా మమ్మల్ని చెప్పమంటారా? కొంతమంది హీరోల సినిమాలకి సోషల్ మీడియాలో అభిమానులు కాస్త అటు ఇటుగా ఇదే డిమాండ్ చేస్తున్నారు. అరే ఎన్ని రోజులని వెయిట్ చేయాలి, అందుకే మా ఇష్టం వచ్చిన టైటిల్స్ మేము చెప్పేస్తున్నాం, తరువాత తీరిగ్గా మీ టైటిల్స్ చెప్పండే అంటున్నారు. మరి ఏ ఏ సినిమా టైటిల్స్ కోసం ఫ్యాన్స్ అంతగా వేచి చూస్తున్నారు? ఇంతకీ ఫ్యాన్స్ పెట్టిన టైటిల్స్ ఏంటి చూడండి. స్టార్ హీరోల సినిమాలొస్తున్నాయంటే ముందు టైటిల్స్ కోసం చూస్తుంటారు అభిమానులు. ఇప్పుడు అలాంటి టైటిల్స్ విషయంలోనే ఫ్యాన్స్ ని వెయిటింగ్లో పెడుతున్నారు దర్శకులు. ముఖ్యంగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టైటిల్ ఇదే అంటూ రోజుకొకటి సోషల్ మీడియాలో తిరిగేస్తోంది. ఇంకా ఓపెనింగే కాలేదు కానీ మహేష్ రాజమౌళి సినిమాకు మహారాజ్ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. ఎన్బీకే వన్ నాట్ నైన్ టైటిల్పై కూడా చాలా రోజులుగా ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. దీనిపై ఇప్పటి వరకు ఒక్క టైటిల్ కూడా ప్రచారంలోకి రాలేదు. దర్శకుడు బాబీ తన సినిమా టైటిల్ విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. ప్రస్తుతం ఎన్నికల కోసం బాబీ సినిమాకు బ్రేక్ ఇచ్చారు బాలయ్య. మరొకవైపు ఫ్యాన్స్ ఏమో సమరసింహారెడ్డి రీ రిలీజ్ ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వీడీ ట్వెల్వ్ టైటిల్ పై చర్చ జరుగుతూనే ఉంది. మామూలుగానే విజయ్ దేవరకొండ తన సినిమా టైటిల్స్ ఆలస్యంగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు అదే జరుగుతోంది. ఫ్యామిలీ స్టార్ కోసం గౌతమ్ తిన్ననూరి సినిమా షూటింగ్ ఆపేశారు కాబట్టి మళ్లీ మొదలైన తరువాత కానీ టైటిల్పై క్లారిటీ రాకపోవచ్చు. అన్నీ కుదిరితే మార్చి చివరి వారం నుంచి విజయ్ గౌతమ్ సినిమా పట్టాలెక్కనుంది. సరిపోదా శనివారం సినిమాతో బిజీగా ఉన్న నాని ఈ మధ్యే నెక్స్ట్ సినిమాని కూడా ప్రకటించేశారు. సుజిత్ దర్శకత్వంలో ఈ సినిమా ఉండబోతోంది. పూర్తిగా యాక్షన్ బ్యాక్డ్రాప్లో సాగే సినిమా ఇది. రామ్ చరణ్, బుచ్చిబాబు టైటిల్ పెద్ది అని ప్రచారం జరుగుతోంది. మొత్తానికి మేకర్స్ చెప్పే వరకు కూడా మనోళ్లు ఆగట్లేదు. తోచిన టైటిల్ సోషల్ మీడియాలో తోసేస్తున్నారంతే.